Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
బాధితుల అభిప్రాయాలను నివేదిస్తాం. పర్యావరణ కాలుష్య నియంత్రణ అధికారి హరీష్. పార్వతీపురం Manyam జిల్లా పాచిపెంట మండలం పనుకువలస, విశ్వనాథపురం, మంచాడవలస, శ్యామల గౌరీపురం గ్రామాలకు చెందిన కొందరు బాధితులు నవదుర్గా మైనింగ్ ఇన్ఫ్రాకు వ్యతిరేకంగా గత సోమవారం పార్వతీపురం Manyam జిల్లా గ్రీవెన్స్లో ఫిర్యాదు చేశారు. A P పొల్యూషన్ కంట్రోల్ Srikakulam విభాగానికి చెందిన హరీష్ తన అధికారి ఆదేశాల మేరకు సోమవారం పనుకువలస గ్రామానికి చేరుకుని ఫిర్యాదుదారులకు నకళ్లను అందజేసి సంతకాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నెల పద్దెనిమిదిన ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి మూడు ఫిర్యాదులు అందాయని, ప్రొసీడింగ్స్, మినిట్స్, వీడియో రికార్డింగ్లు ఎంఓఈఎఫ్కు పంపించబడతాయన్నారు. బాధిత రైతులు మహేశ్వరరావు, గంగమ్మ, శ్యామల, ఈశ్వరరావు మాట్లాడుతూ బాధితుల అభిప్రాయాన్ని తీసుకోకుండా కందిరి వలస, గుంటమామిడి వలస, చీపురు వలస జూట్ ఫ్యాక్టరీ వ్యక్తులతో మాట్లాడించారని, వారికి క్వారీకి ఎటువంటి సంబంధం లేదని, పణుకువలస, మంచాడవలస, శ్యామల గౌరీపురం, విశ్వనాథపురం గ్రామాలకు ఎఫెక్ట్ ఉందన్నారు. కొండను అనుసరించి సాగు భూముల పచ్చదనం, మూడు వందల యాభై మంది పోడు రైతులు నష్టపోతున్నారని, శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం, పశు సంపద నష్టం, అనారోగ్య పరిస్థితులు, సాగు భూములు బూడి భూములు రావడం, పచ్చదనం ఆవిరైపోవడం, ఇలా ఒక్కొక్క సమస్య తమను వెంటాడుతాయని వీరంతా అధికారికి విన్నవించుకున్నారు. ఎట్టి పరిస్థితిలో క్వారీ అనుమతులు నిలుపుదల చేయాలని ఎంఓఈఎఫ్కు విజ్ఞప్తి చేశారు.
నా పేరు సబ్బవరపు శ్యామల. నేను కొత్తూరు గ్రామం నుంచి మాట్లాడుతున్నాను, శ్యామల గౌరీపురం. మాకు దీనివల్ల కలిగే నష్టాలు శబ్ద కాలుష్యం, పిల్లలకు కూడా అనారోగ్యాలతో చాలా సతమతం అవుతారు. దీనివల్ల మా ఊరికి చాలా ఇది దగ్గరలో ఉంది కాబట్టి దీనికి అనుమతించకూడదని మేము అందరం కోరుచున్నాం. ఊరందరం ఏకాభిప్రాయంగా చెప్తున్నాం. దీనికి మీరు అందరూ కూడా సహకరించవలసిందిగా మా యొక్క మనవి.
అండి, మాది పనుకువలస, పాచిపెంట మండలం, Manyam జిల్లా. నేను ఒక రైతుని. మాకు పోడు భూములు మూడు వందల యాభై మంది జీవిస్తున్నారు. పోడు పట్టాలు ఇస్తామని ఇంతవరకు ఇవ్వలేదు. మేము గత పదిహేను సంవత్సరాల బట్టి పోడులో జీవిస్తున్నాము. మాకు ఆ కొండ ఒకటే ఆధారం. గుడ్డ అవనివ్వండి, మేకలు అవనివ్వండి, గేదెలు అవనివ్వండి, ఏదైనా మాకు ఆ కొండ ఒకటే ఆధారం. దయచేసి ఆ కో ఆ కోరిని ఆపాలని ప్రార్థిస్తున్నాను.
నా పేరు సబ్బవరపు మహేశ్వరరావు. ఆ క్వారీకి దిగునున్నటువంటి రైతుని, నేను ఒక రైతుని. మొన్న ఈ మీటింగ్ గురించి జేసీ గారు పెట్టిన మీటింగ్లో రైతులను ఎవరిని ఇన్వైట్ చేయలేదు. అసలు దానికి సంబంధించిన గ్రామాలను ఎవరిని పిలవలేదు. సంబంధం లేనటువంటి గ్రామాలు కందిరవలస, గుంటమవలస, సీపువలస పిలిచారు. తర్వాత కార్మికులు, జూట్ కార్మికులు పిలిచారు, వాళ్ళ సంబంధం లేదు. సంబంధం ఉన్న వాళ్ళు ఎవరు కూడా పిలవలేదు. సంబంధం లేని వాళ్ళే మాట్లాడారు. సంబంధం లేని వాళ్ళే అక్కడ మైక్ పట్టుకొని మాట్లాడడం జరిగింది. సంబంధం ఉన్న వాళ్ళు మాట్లాడలేదు సార్. అంచేత ఇది పరిగణలో తీసుకొని మాకు కలెక్టర్ గారు న్యాయం చేయవలసిందిగా, రైతులందరినీ కాపాడవలసిందిగా కోరుచు.
నమస్కారం అన్న, నా పేరు తోకలేశ్వరరావు, మాది మంచరవలస గ్రామం, పాచిపెంట మండలం. అయితే ఇక్కడ క్వారీ చేయడం ద్వారా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మెయిన్ గా మా భూములు పోతున్నాయి, పోడు వ్యవసాయం పోతుంది. దాని కానించున్న మంచరవలస శివాలయం కూడా పోతుంది. ఇంకా చాలా మట్టుగా మనలకి చాలా మట్టుగా భూములు ఏం లేవు. ఆ పోడు ఆ పోడు వ్యవసాయం మీద బతుకుతున్నారు. ఇప్పుడు క్వారీ పెడితే మట్టుగా మా అనవసరంగా మాకు దిక్కులేని ఇదికి వెళ్తాం. ఇంకా దానికంటూ మేము గిరిజనులం కాబట్టి మాకు ఏమి వర్క్లు ఏం లేవు. ఇంకా పశువులు కూడా మేతకి, పశువులకి కనుక దేనికైనా మేతకి దేనికైనా కానీ మాకు సదుపాయంగా కొండ కొండను బట్టి మేము జీవిస్తున్నాం. ఇంకా ఇది నిమిత్తం నిలిపివేయాలనేసి మేము కోరుకుంటున్నాం.
ఈ క్వారీ పెట్టడం వల్ల నష్టం ఏంటి?
క్వారీ పెట్టడం వల్ల అయితే చాలా మట్టుగా ఆ, పశువులకైనా కానీ మనుషులకైనా కానీ చాలా మట్టుకు ఇబ్బంది అవుతుంది.
పశువులకైనా మనుషులు
అలాగనేసి కాలుష్యానికి ద్వారా మనం అనారోగ్యానికి గురవుతాం.
గుడి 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 గుడి
ఆ గుడి కొంచెం సౌండ్స్ అనేవి చాలా ఊరు
దగ్గరలో ఉండడం వల్ల ఊరికి చాలా ఎఫెక్ట్ ఉంది.
దగ్గర ఉన్న వాళ్ళ ఊరికి చాలా ఎఫెక్ట్ ఉంది.